అయితే ఇవి ఎండ్రికి పిక్కలా? ఇవి ఎండ్రికి పిక్కలు.
ఇండస్ట్రీ
ఇవి ఇలాగ దంచి బస్తాల్లోకి వేసి నీటిలో కలుపుతారు.
కడగేసి.
అవి ఇప్పుడు దంచిన దాన్నేమో నీళ్ళలో అలా కలుపుతారు. అలా నురగొస్తే అవి చేపలు మొత్తం ఎక్కువ దొరుకుతాయి చేపలు. దంచారు ఫ్రెండ్స్. ఇవైతే దంచిన కాయలు, ఎండ్రపు కాయలు ఇవి. చూసారా, మట్టిలో చిన్న గొయ్య పెట్టుకొని ఇలా బస్తాలోకి ఇచ్చి దంచేసి ఇవన్నమాట తీసుకెళ్ళి వీటిని కడగడం వల్ల ఏమవుతుందంటే అలా ఆ విధంగా కడుగుతారు. అలా కడుక్కొని ఇంకా చేపలు అయితే పడతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేపల వేట అనేది మేము ఎండ్రిపి చెట్టు నుంచి వచ్చే ఎండ్రిపి కాయల్ని వాటిని దంచి దాని నురగతో ఇలా చేపలు అయితే ఈజీగా దొరుకుతాయి. పట్టడానికి కూడా గడ్డ చేప అయితే మాత్రం కష్టమేమి అనేది ఉండదు. చూసారా చూసారా ఫ్రెండ్స్, నురగైతే ఎంత దీనిగా అవుతుంది. ఇదిగోండి, ఆ దంచిన ఆ దంచిన ఎండ్రిపి కాయలను అయితే ఇలా మా వాళ్ళు తట్టల్లో వేసి ఇలా పూర్తిగా నురగ వచ్చేటట్లు చేస్తారు. చూసారా నురగ? ఇలా ఎండ్రికాయలు మొత్తం ఇంకా దంచేసి నురగ అనేది తీస్తారు పూర్తిగా మా వాళ్ళు. చేపలు పట్టుకోవడానికి వీలుగా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆ నురగ వెళ్ళడానికి అయితే మా వాళ్ళు అయితే మొత్తం నురగ ఇక్కడ ఈ నురగ అనేది ఇక్కడ స్టాక్ అయింది కాబట్టి మా వాళ్ళు అయితే అది నురగ కింద వరకు వెళ్ళాలి కాబట్టి దాన్ని అయితే పంపించడం అనేది జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చేపలు అయితే ఏ ఇరుకుల్లో ఉన్నా ఏ సందులో ఉన్నా దొరికేస్తాయి నురగ వెళ్ళడం వల్ల. అవి ఇంకా ఇరుకుల్లో ఉన్న చేపలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇంకా గడ్డ చేప పట్టే విధానం అయితే ఇది చాలా ఈజీగా ఉంటుంది చేపలు పట్టడానికి పద్ధతి. ఇప్పుడు అక్కడ పూర్తిగా దంచిన పిక్కలు అయితే మా వాళ్ళు అయితే వేరు చేస్తున్నారు. నురగైతే గడ్డల్లోకి వదిలేశారు. ఆ నురగ అలా వెళ్ళడం వల్ల చేపలు అయితే దొరుకుతాయి. మిగిలిన పిక్కలతో అయితే మాత్రం వీళ్ళు అయితే చూడండి, ఇవే ఎండ్రిక పిక్కలు అంటారు. ఇవి ఎండ్రిపి చెట్టు నుంచి తీసే కాయలు అయితే రెండు విధాలుగా మా వాళ్ళు అయితే ఇలాగ ఉపయోగించడం అనేది జరుగుతుంది.
ఇవి ఇలా దంచి ఇలా శుద్ధి చేసుకొని ఇలా పిక్కలను అయితే అమ్ముకుంటే ఇది కేజీ రెండు వందల లెక్క కొంటారు. అలాగే ఆ కడగడం వల్ల ఆ కడగడం వల్ల ఏమవుతుంది అనేసి అంటే ఈ ఇలా నురగ అనేది వెళ్తుంటుంది, చేపలు అనేవి మొత్తెక్కి చేపలు అయితే దొరుకుతాయి. సో ఇక్కడ అయితే రెండు విధాలుగా అనేది ఆ కాయని ఉపయోగిస్తారు. ఇంకా కిందకైతే వెళ్దాం ఫ్రెండ్స్. మామూలు అయితే నురగంత గడ్డంట పారిపోతుంది కాబట్టి ఎంత లెక్క పారిపోతుందో అంత లెక్క అయితే ఉంటారు చేపలు పట్టే మా వాళ్ళు. సో వెళ్తున్నాను, ఇప్పుడైతే చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, నురగ అయితే ఎంత ఉందో నురగ, ఇదిగోండి. సో నురగ అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. ఇలా ఈ పిక్కల పైన ఉండే తొక్కనైతే ఇలా క్లీన్ చేయడం అయితే జరుగుతుంది. ఇదే ఎండ్రి పిక్క, ఎండ్రిపి కాయ అంటారు. ఇదిగోండి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ దంచినాక పూర్తిగా ఇది ఇలా ఉంటుంది. సో పిక్కలను అయితే ఇలా క్లీన్ చేసుకుంటారు. ఇలా క్లీన్ చేసుకొని అవి నీరులో కడిగేసుకొని ఇవి వాళ్ళైతే దేనికి ఉపయోగిస్తారు అనేది మాకైతే తెలియదు. ఇక్కడ మాకైతే వాళ్ళు వచ్చి చెప్తారు, ఇలా ఆ చెట్టు నుంచి వచ్చే ఎండ్రిపి చెట్టు నుంచి వచ్చే ఎండ్రికాయ అయితే మాకు కావాలంటారు. సో మేమైతే ఆ చెట్టు నుంచి కాయని ఏరుకుంటాము. ఏరుకొని మేము అలాగ గోతుల్లో పెట్టి దంచుకొని దంచుకొని ఇదిగోండి ఆ దంచుకునే దాన్ని అయితే అలా మేము కడగడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మాకు రెండు ఉపయోగాలు అనేది జరుగుతాయి. ఆ విధంగా మా ఏటగాలు ఇలా చేపలు అయితే ఈ విధంగా అయితే పట్టుకోవడం అనేది జరుగుతుంది. మా ఏటకాలు చేపలు అయితే రెడీగా దొరికాయట.
একটা।
సో ఇదిగో ఫ్రెండ్స్, ఇలా చెక్ గేట్ అయితే ఒకటి పెట్టాము. అక్కడ నుంచి వచ్చే చేపలన్నీ ఈ వలనైతే చిక్కును పోతాయి. ఈ పిక్ అనేది మేము అమ్ముకుంటాము. సో ఇది మా గిరిజన ప్రాంతాల్లో అయితే మేము ఈ విధంగా చేపల వేట అనేది మేము చేస్తుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది.